హాయ్ అండి, welcome back to Prabha village channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా తమ్ముడు ఎంగేజ్మెంట్. చూడండి, మా తమ్ముడు ఎంగేజ్మెంట్ ఏ విధంగా జరిగింది. మా ఇంట్లో పెద్దలంతా ఇలా కూర్చొని మీరేం పెడతారు, ఏమి ఇస్తారు, ఎప్పుడు పెళ్లి చేసిస్తారు అని అడుగుతారు. మరి మీ ఇంట్లో ఏ విధంగా జరుపుతారో చెప్పండి కమెంట్స్లో నాకు. ఆ తర్వాత అమ్మాయిని అబ్బాయిని ఈ విధంగా కూర్చోబెట్టి మేము తెచ్చిన బట్టలు వాళ్ళు తెచ్చిన బట్టలు ఇలా దగ్గర పెట్టి వీళ్ళ పేరెంట్స్తో వాళ్ళ పేరెంట్స్తో ఇప్పిస్తారండి. ఇలా ఒకరికొకరు తీసుకున్న తర్వాత వీళ్ళని బట్టలు మార్చుకొని వస్తారండి. మా రాయలసీమలో ఇదే విధంగా ఎంగేజ్మెంట్ అంటే ఇలా జరుగుతుంది. మా ఇంట్లో అయితే ఇదే విధంగా జరుగుతుందండి. మరి మీరే విధంగా చేసుకుంటారో నాకు తెలియదు, మరి కమెంట్స్లో చెప్పండి. చూడండి, రాయలసీమలో మా ఇంట్లో ఈ పద్ధతిగా ఇలా జరుగుతుంది. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా థ్రిల్లింగ్గా ఉంది. మరి భోజనాల వరకు చూడండి, చాలా బాగుంది. మధ్యలో చాలా చాలా బాగున్నాయి. చూడండి, అంతా అయిపోయిన తర్వాత ఇట్లా బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత వాళ్ళు తెచ్చిన బట్టలు మేము తెచ్చిన బట్టలు అమ్మాయికి అబ్బాయికి ఇలా కట్టించారు. చూడండి, మేము తెచ్చిన శారీ, పట్టు శారీ బాగుందా అండి? మరి వాళ్ళిద్దరు వాళ్ళ దండలు మార్చుకున్న తర్వాత ఫొటోస్ దిగుతారు, తర్వాత భోజనాలు పెడతారండి. ఎక్కడికి వెళ్ళినా భోజనాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయిలేండి తినడానికి కదా. చూడండి, ఈ విధంగా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఒకరికొకరు బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందండి. మరి మీ ఇంట్లో ఏ విధంగా జరుగుతుందో నాకు తెలియదు, మీరు నాకు కమెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ ఫ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, మీరు లాస్ట్ వరకు కంపల్సరీగా చూడవలసిందే. చాలా చాలా బాగుంది వీడియో. నేను చెప్పనండి, మీరు చూస్తే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఈ రోజు అంటే ఏ రోజు, జనవరి 31 ఎంగేజ్మెంట్ జరిగిందండి. ఓకే, లాస్ట్ వరకు వీడియో మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. బాయ్.